Srinika and Sriyan moral stories. Srinika Sriyan నీతి కథలు, పిట్ట కథలు, బుర్ర కథలు, ఇంకా మరెన్నో.
Please like the video, comment, share, and subscribe.
కథ 12 దసరా నాల్గవ రోజును చతుర్థి అని అంటారు. ఈ రోజున కూష్మాండ దేవిని పూజిస్తారు. కూష్మాండ అంటే కుష్మాండ పండు లాంటి రూపం కలది అని అర్థం. ఆమె దుర్గాదేవి 9 రూపాలలో నాల్గవ రూపం. ఆమెకు 8 చేతులు ఉంటాయి. కుడి చేతులలో శంఖం, చక్రం, గద, బాణం ఉంటాయి. ఎడమ చేతులలో ఖడ్గం, ఖేటకం, శూలం, పాసం ఉంటాయి. ఆమె వాహనం సింహం. ఈ రోజున కూష్మాండదేవికి ఎరుపు రంగు పువ్వులతో అలంకరించి ప్రత్యేక పూజలు జరుపుతారు. దసరా నాల్గవ రోజైన చతుర్థి నాడు కూష్మాండదేవిని పూజించడం వల్ల ఆరోగ్యం, సంతానం, సౌభాగ్యం సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం. ఒక కథనం ప్రకారం కూష్మాండదేవి బ్రహ్మదేవుని నుండి ఆవిర్భవించింది. సృష్టి సమయంలో బ్రహ్మదేవుడు తన నాభి కమలం నుండి కూష్మాండదేవిని సృష్టించాడు. ఆమె సూర్యుని నుండి శక్తిని పొంది విశ్వాన్ని వెలిగించింది. ఆమె చాలా శక్తివంతమైన దేవత మరియు ఆమె భక్తులకు సకల విజయాలు, శుభఫలితాలు ప్రసాదిస్తుంది. కూష్మాండదేవిని పూజించడం వల్ల భక్తులకు అన్ని రకాల వ్యాధులు, రోగాలు నయమవుతాయి. వారికి ఆరోగ్యం, బలం, సత్తువ లభిస్తాయి. ఆమె అనుగ్రహం వల్ల వారి జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు వెల్లివిరుస్తాయి. లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేసినందుకు ధన్యవాదాలు.